కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకినట్లుంది చంద్రబాబు ప్రభుత్వ వైఖరి. గతంలో ఇదే టీడీపీ కూటమి పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ ఏం చెప్పాయి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైకాపా ప్రభుత్వం ఆర్థిక అరాచకత్వానికి పాల్పడుతూ ఉంది, అందిన కాడల్లా దొరికిన కాడల్లా అప్పులు తెస్తూ ఉంది, రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసింది, అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసింది, రుణాంధ్రప్రదేశ్ చేసింది, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది అని ఈ పార్టీలు విమర్శించాయి. వీళ్ళు అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు ఇల్లు అదే పని చేస్తున్నారు. ఈ ప్రభుత్వం టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి నలభై ఎనిమిది రోజులైంది, అంటే నెలన్నర. ఈ నలభై ఎనిమిది రోజుల్లో ఈ నెలన్నరలోనే పన్నెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది టీడీపీ కూటమి ప్రభుత్వం. జూన్ ఇరవై ఐదవ తేదీన రిజర్వ్ బ్యాంకు వద్ద రెండు వేల కోట్ల రూపాయలు, జూలై ఏడవ తారీఖున ఐదు వేల కోట్ల రూపాయలు, జూలై పదహారవ తేదీన రెండు వేల కోట్ల రూపాయలు, నిన్న జూలై ముప్పై తారీఖున మూడు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చింది. అంటే ఒక్క జూలై నెలలోనే పదివేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఇంకా జగన్ ప్రభుత్వానికి చంద్రబాబు ప్రభుత్వానికి తేడా ఏముంది? దొందు దొందే. కాబట్టి ఇప్పటికైనా ఆర్థిక క్రమశిక్షణను పాటించాలని టీడీపీ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తుంది. ఇక రెండవ అంశం బడ్జెట్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ప్రారంభమై నాలుగు నెలలు అయిపోయింది. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి నలభై ఎనిమిది రోజులైంది. కానీ ఇప్పటికీ రెగ్యులర్ బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టలేదు. ఒకే సంవత్సరం రెండు ఓనా ఓటాన్ అకౌంటు ప్రవేశపెట్టినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. గతంలో జగన్ ప్రభుత్వం, ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఒకే సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో రెండుసార్లు ఓటాన్ అకౌంట్. ఇప్పటికీ బడ్జెట్ పెట్టే దుస్థితి పరిస్థితిలో లేదు. అంటే ఇది ప్రభుత్వ అసమర్థతకు ఇది ఒక నిదర్శనం.
అసెంబ్లీ సమావేశాలు మన ఇరవై ఆరో తేదీకి అయిపోయినాయి. ఈరోజు ముప్పై తేదీ. పోనీ ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయినా అసెంబ్లీలో పెట్టచ్చు కదా, మననే కదా అసెంబ్లీ సమావేశాలు అయిపోయింది. అసెంబ్లీలో పెట్టకుండా అసెంబ్లీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఓటాన్ అకౌంట్కు బడ్జెట్కు ఆర్డినెన్స్ ఇస్తుంది చంద్రబాబు ప్రభుత్వం. అంటే అసెంబ్లీ అంటే లెక్కలేనితనమే. ఒకవైపేమో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావడం లేదు, అసెంబ్లీ అంటే గౌరవం లేదు, ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేదు అని విమర్శిస్తూనే మరొక వైపు వీళ్ళు చేస్తున్నది ఏమిటి? మొన్ననే కదా అసెంబ్లీ సమావేశాలు అయిపోయింది, ఈ ఓటాన్ అకౌంట్ అయినా అక్కడ పెట్టినచ్చు కదా, అవి అయిపోయిన నాలుగు రోజులకు ఆర్డినెన్స్ ఇవ్వడం ఏమిటి? ఇది అసెంబ్లీ అంటే లెక్కలేనితనం. ఇక మూడవ అంశం ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ పథకం ఇది కాంగ్రెస్ పార్టీ మానస పథకం. రెండు వేల ఏడులో ఆనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు దీన్ని ప్రవేశపెట్టారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కొన్ని లక్షల మందికి ఆరోగ్యశ్రీ పథకం ప్రాణభిక్ష పెట్టింది. మృత్యు కుహరంలోకి పోయి అనేక మంది లక్షల మంది మళ్ళీ బతికి బయటికి వచ్చారు, పునర్జన్మ వచ్చింది. అటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని రద్దు చేసే ఆలోచన ఏదైనా ప్రభుత్వానికి ఉంటే వెంటనే విరమించుకోవాలని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ ఉంది. నిన్ననే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ప్రభుత్వానికి లేఖ రాశాయి. గత ఎనిమిది నెలలుగా ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. మేము ఏ విధంగా ఆసుపత్రులు నడపాలి? వెంటనే ఆ బిల్లులు చెల్లించండి, లేకుంటే ఆగస్టు పదహైదో తారీఖు నుండి ఆరోగ్యశ్రీ బంద్ చేస్తామని చెప్పేసి నెట్వర్క్ హాస్పిటల్స్ ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. వెంటనే ఆ పెండింగ్ బిల్లులు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను చెల్లించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.